ఇంతకాలము ఇతరుల కొరకు జీవించుటయే నాకు గల గొప్ప ఉద్వేగమైయున్నది. అదే మంచి జీవితమగును. జీవితము యొక్క నిజమైన పరమార్థమగును. నీ కొరకు నీవేమి చేయుచున్నావో లేదా నీ కొరకు నీవేమి సాధించితివో అది కాదుగాని ఇతరుల కొరకు నీవేమి చేసితివో అదే చాలా ప్రాముఖ్యమైనదని చూడండి. అలాగు జీవించినప్పుడే మీ జీవితము యుక్తమైనదే ఉండును. మన మధ్య ఉన్నవారిలో ఎవరైనా అలాగు ఇతరుల కొరకు ఏమీ చెయ్యలేని, జీవించలేని స్థితిలో ఉన్నప్పుడు ఇతరుల కొరకు జీవించుటకు ప్రయత్నించండి. అందుకొరకు ఒక్కసారి ప్రయత్నించి చూడండి. అలాగు చేయనప్పుడు మీరు జీవించుచున్న జీవితమున మీ కొరకు మీరేమి సాధించితిరో దానిని లెక్కలో తీసుకోకుండా మీ కొరకు మీరు జీవించుట కంటే మీ జీవితము ద్వారా ఎవరికైనా ప్రయోజనకరముగా ఉండునంతగా మీరు జీవించండి. మీకు గల ఐశ్వర్యము కంటే అది మీ జీవితములో అత్యధికమైన దీవెనకరముగా ఉండునని మీరు కనుగొనగలరు. లేదా మీరు ఆలోచించు దానికంటే అది దీవెనకరముగా ఉండుటను మీరు కనుగొనగలరు. జీవితమనేది భారమైనది. కాబట్టి మీరు ఇతరుల కొరకు జీవించినప్పుడు జీవితం యొక్క భారమును మీరు తేలికగా చేసుకోగలరు. కావున ఇతరుల కొరకు మీరేదైనా చేయునప్పుడు అది వారి భారమును కొద్దిగా తేలికపరచు నట్లగును. ఇతరుల కొరకు ఏదైనా ఒకటి చేయుటకు మీరు ఒక్కసారైనా ప్రయత్నించని ఎడల దానిలో గల ఆనందము మీరు ఎరుగలేరు.